తిప్పర్తి మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మాజీ జడ్పీటీసీ పాసం రామరెడ్డి అన్నారు. మంగళవారం స్థానికంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో TV999 news ఆయన మాట్లాడారు. నల్గొండ నియోజకవర్గంలోని తిప్పర్తి, మాడుగులపల్లి మండలాలలో 31 గ్రామ పంచాయతీలున్నాయని అన్నారు. అందులో మాడుగులపల్లి మండలంలోని ఇందుగుల గ్రామం ఎన్నికలను సంఘం అనివార్య కారణాల వల్ల వాయిదా వేసిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ పనితీరు బాగా ఉంది కాబట్టి మంచి ఫలితాలు వస్తాయని అన్నారు. తిప్పర్తి మండలంలో మంజూరైన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి 3 విడతల డబ్బులు విడుదలయ్యాయని అన్నారు.
ఏ విధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ?
తిప్పర్తి మాడుగులపల్లికి సంబంధించి మొత్తం 31 గ్రామ పంచాయతీలు నల్గొండ నియోజకవర్గానికి సంబంధించి. దాంట్లో భాగంగా ఒక గ్రామము కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ గ్రామ పంచాయతీ ఎన్నిక వాయిదా వేయడం జరిగింది. 30 గ్రామాలలో ఇప్పుడు 6 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. మిగతా 24 గ్రామ పంచాయతీల్లో 11వ తారీఖు నాడు 25, 23 గ్రామ పంచాయతీలు, ఒక గ్రామ పంచాయతీ 14వ తారీఖు ఎన్నిక జరుగుతూ ఉంది. మేము పూర్తిగా నమ్మకం ఉన్నది గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ మంత్రి గారి వారి నాయకత్వంలో మేము 100కు 100% అన్ని గ్రామ పంచాయతీలు మేము నెగ్గబోతా ఉన్నాం.
ఓకేనా, మరి ప్రభుత్వ ప్రభావం ఏమైనా పడే అవకాశం ఉందంటారా?
తప్పకుండా. ఎందుకనంటే అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోయే రోజులలో బాగా నమ్మకం ఏర్పడ్డది మహిళా అక్కచెల్లెలు అందరికీ ఏంటంటే 6,000 రూపాయల పెన్షన్ ఇస్తాడు. ఆల్రెడీ మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన 6 గ్యారంటీలు దాదాపుగా 80% అవి ఫుల్ఫిల్ చేయడం జరుగుతూ ఉన్నది. కంటిన్యూ ఆ కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. సన్న బియ్యం అనుకోండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ప్రతి విషయంలోనూ ప్రజలు బాగా ఈరోజు అవేర్నెస్ వచ్చింది, ఏం జరుగుతుంది, ఎక్కడ ఇచ్చినామని. ఇప్పుడు ప్రతి దగ్గర కూడా ఇందిరమ్మ ఇండ్లల్లో మేము మూడో ఫేజ్ కూడా డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. ఇందిరమ్మ బాగా నమ్మకం ఏర్పడేది. ఈ ప్రభుత్వం తప్పకుండా అన్ని 6 గ్యారంటీలు నెరవేరుస్తాయన్న నమ్మకం మీదనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు బ్రహ్మరథం పడతా ఉన్నారు.
కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇంకా ఏమైనా మంజూరు చేసే అవకాశాలు ఉన్నాయా గ్రామాల్లో? ఇంకా కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని.
ఇప్పుడు ఓన్లీ ఈ మొదటి ఫేజ్ ఉన్నాయన్న మంచి బ్రహ్మాండంగా 50 నుంచి 60% మా నల్లగొండ నియోజకవర్గంలో తిప్పర్తి మండల కేంద్రంలో అన్ని గ్రామాలలో 60 నుంచి 70% పనులు పూర్తయినాయి. నాకు తెలిసి ఉగాదికి 100% ప్రతి ఒక్కరు గృహప్రవేశం చేసే అవకాశం ఈ నియోజకవర్గంలో. 3500 ఇండ్లు ఈ నియోజకవర్గం మొత్తంలో శాంక్షన్ ఇచ్చుకోవడం జరిగింది. అవన్నీ పూర్తవుతుంది అవకాశం.
Thank you.
Marigudem గ్రామ ప్రజలకు మరియు అదేవిధంగా నన్ను గెలిపించిన ప్రజలకు మరియు ధన్యవాదాలు. మాకు ముందు ఉండి నడిపించి పాశం రామరెడ్డి గారికి, మాజీ జెడ్పీటీసీ పాశం రామరెడ్డి గారికి నా ధన్యవాదాలు. నన్ను గెలిపించినందుకు వాళ్ళకు ఎంత సేవైనా చేస్తా, ఏ దానికైనా సిద్ధం ఉండి వాళ్ళ ముందుండి నడిపిస్తున్న ఈ నా సుపూర్వ ధన్యవాదాలు. అంతే.